హలో అండి, welcome to Saritha world. దానిమ్మ గింజలు హెల్త్కి మంచిదని ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ దానిమ్మ గింజలు తిన్న తర్వాత తొక్కలు అనేవి పడేస్తూ ఉంటాము. కానీ తొక్కలతో కూడా మంచి Beautytips ట్రై చేయొచ్చని నేను మీకు చూపిస్తాను. 100% మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. వాటిని పడేయకుండా చక్కగా ఇలా ఎండబెట్టుకోండి. ఎలా వాడాలి ఏంటి అనేది నేను చూపిస్తాను. వీటిని చూడండి, ఇలా బాగా ఎండిపోవాలి. ఒక 2-3 రోజులు బాగా ఎండబెట్టిన తర్వాత అవి మనకి ఇలా విరిస్తే విరిగిపోవాలి. అప్పటి వరకు ఎండబెట్టి వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ ఇలా డైరెక్ట్గా వేస్తే మిక్సీ జార్ పాడవుతుందేమో అనుకున్న వాళ్ళు రోట్లో ఫస్ట్ కొంచెం కచ్చపచ్చగా దంచి మిక్సీ వేసుకోండి. మిక్సీ కూడా పాడవదు, అలా చక్కగా తొందరగా కూడా బ్లెండ్ అవుతుంది. మనం ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం ఇలా బరకగా పట్టుకోవాలి. బరకగా పట్టుకున్న దీన్ని సున్నిపిండిలో కానీ శనగపిండిలో కానీ వేసుకుని స్నానానికి వాడడం వలన మన ఒంటిపైన ఉన్న ట్యాన్ పోతుంది. అలాగే మనకి స్కిన్ పైన ఇప్పుడు డ్రైనెస్ లాగా పొడి పొడిగా స్కిన్ అవుతుంది కదా, ఆ పొడి పోతుంది. మట్టి కూడా బాగా వస్తుంది కదా, ఆ మట్టి కూడా చాలా బాగా పోతుంది, చాలా బాగా పనిచేస్తుంది. ఖచ్చితంగా వాడండి. ఇంకో బ్యూటీ టిప్ వచ్చి మనకి ఫేస్ ప్యాక్ చూపిస్తాను నేను. ఈ ఫేస్ ప్యాక్ కోసం మనం ఫస్ట్ మిక్సీ పట్టుకున్న పొడిని జల్లెడ పట్టుకోవాలి. మొత్తం మీరు ఫేస్ ప్యాకే యూస్ చేసుకోవాలనుకుంటే మొత్తం పొడిని కూడా జల్లెడ పట్టుకుని ఒక డబ్బాలో గాలి తగలకుండా పెట్టుకుంటే మనకి 2 మంత్స్ అనేది స్టోర్ ఉంటుంది. ఇలా పొడిని జల్లెడ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో ఒక స్పూన్ పొడి వేసుకుని దాంట్లో ఒక స్పూన్ తేనె వేసుకోవాలి. తేనె క్వాలిటీని బట్టి మనకి ఒక స్పూన్ కొంచెం ఎక్కువ తక్కువ పట్టొచ్చు. చూసుకుని ఇలా చూపించే విధంగా థిక్గా కలుపుకున్న తర్వాత ఫేస్ పైన చూపించే విధంగా ఇలాగా అప్లై చేసుకోవాలి. జస్ట్ అప్లై చేయడం కాదండి, కొంచెం స్మూత్గా దాన్ని స్క్రబ్ చేసుకోవాలి. అలా స్క్రబ్ చేయడం వల్ల మనకి ఓపెన్ ఫోర్సెస్ అనేవి చాలా బాగా రిమూవ్ అవుతాయి. అలాగే ట్యాన్ కూడా చాలా బాగా పోతుంది. ఏమైనా మచ్చలు అవి ఉంటే కూడా చాలా తొందరగా రిమూవ్ అవుతాయి. ఇలా బాగా అప్లై చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు స్క్రబ్ చేసినట్టుగా రాసి ఒక 10 నిమిషాలు దీన్ని వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత మనకి తేనె కాబట్టి ఇది డ్రై అవ్వదు, మనకి అలాగే ఉంటుంది. 10 నిమిషాల తర్వాత మరొక 2 నిమిషాలు ఇలా బాగా స్క్రబ్ చేసుకోవాలి. దీనివల్ల మనకి మంచి రిజల్ట్ కనిపిస్తుంది. చూడడానికి అచ్చం గోల్డ్ ఫేషియల్ ఎలా ఉంటుందో అలాగే ఉంది కదా, మీకు రిజల్ట్ కూడా 100% అలాగే కనిపిస్తుంది. ఇది 10 నిమిషాల తర్వాత 2 నిమిషాలు ఇలా స్క్రబ్ చేసి నార్మల్ వాటర్తోనే ఇలా వాష్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి ఇలా ఫస్ట్ రుద్దితే చూడండి ట్యాన్ మనకి ఎలా వస్తుందో రిజల్ట్ మీకు ఇప్పుడే తెలిసిపోతుంది. స్మూత్నెస్ కానీ ట్యాన్ పోవడం కానీ. ఇప్పుడు వాష్ చేసేటప్పుడు మనకి చూడండి ఎంత బాగా రిమూవ్ అయిందో. చక్కగా ఇలా వాష్ చేసిన తర్వాత అంటే ఫేస్కి రాసుకోవచ్చు, నెక్కి, హ్యాండ్స్కి రాసుకోవచ్చు. మీరు రాసుకున్న దగ్గర మొత్తం ఇలా వాష్ చేసిన తర్వాత చక్కగా పొడి టవల్తో తుడిచిన తర్వాత ఏదైనా మాయిశ్చరైజేషన్ క్రీమ్ అనేది రాసుకోండి. అంటే బాడీ లోషన్ ఉంటుంది కదా, అది రాసుకునే ఏం లేదు. రాసిన తర్వాత చూడండి మీకు రిజల్ట్ ఎలా ఉందో. మంచి స్మూత్నెస్తో, గ్లోతో చాలా బాగుంటుంది. ఇలాగే ఇన్స్టంట్ గ్లో కోసం నేను కాఫీ పొడితో ఒక వీడియో అనేది చేశాను. మీకు నచ్చితే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీకు నచ్చితే ఒకసారి చూసి అది కూడా ట్రై చేయండి. ఇది కూడా మీకు 100% రిజల్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.